Hi friends, welcome to my channel. ఈరోజు నేను బోట్లోని ట్రావెల్ చేస్తున్నటువంటి వీడియో మీతో షేర్ చేస్తాను డైరెక్ట్గా అని చెప్పాను కదా. సో కార్ ఇక్కడ పార్క్ చేసి ఉంది, ముందు దిగి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చుట్టూ చూడండి ఎలా ఉంది అనేటటువంటిది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను. చిన్న వీడియోనే కానీ చూపించడానికి చూ ట్రై చేస్తాను. సో అవతల ఒడ్డుకి మనం వెళ్తున్నాం, ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్తున్నాం బోట్లోని. ఇది బోట్ అంటారా నావ మీన్ ఎలా చూస్తారో తెలీదు. దీని మీద వెహికల్స్ వెళ్తాయి, టూ వీలర్స్, మనుషులు అన్నీ కూడా వెళ్తారు. చూడండి ఇదిగోండి ఎన్ని కార్స్ ఉన్నాయి. బట్ వీటికి ఒక లిమిట్ ఉంటుంది, ఒక తాడు లాంటిది కట్టేస్తారు, దానికి ముందు వెళ్ళడానికి లేదనమాట. దాని లెవెల్ వరకే ఉండాలి, అది ముందంతా ఖాళీ ఉంచేస్తారు. అది అక్కడికి మనుషులు వెళ్ళరు, నా బళ్ళు వెళ్ళవన్నమాట. ఆ గ్యాప్ అనేది ఉంచి ఆ గ్యాప్ తర్వాత ఇదిగోండి ఇలా ఫిల్ చేస్తారు. చూడండి ఎన్ని బళ్ళు, బస్సెస్, ట్రక్స్ ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా. సో ఇవంతా కూడా మూవ్ అవుతున్నాయి. బస్ కూడా ఉంది అండ్ అక్కడ ట్రక్ కూడా ఉంది. కార్స్, టూ వీలర్స్, పర్సన్స్, మనుషులు అందరూ కూడా ఇలా ఉంటారు. దానికి అవతల ఒడ్డు ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. చాలా ఫాస్ట్గానే ట్రావెల్ చేయొచ్చు. రెండు ఉంటాయి, అవతల నుంచి ఒకటి వస్తుంది, అవతల నుంచి ఒకటి. బట్ టైం ఫాస్ట్గానే ఉంటుంది. ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళి వచ్చేసేయచ్చు. వెళ్ళడానికి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది. సేమ్ రావడానికి కూడా అంతసేపే పడుతుంది. ఇక్కడ తాడుని విప్పుతున్నారు అంటే దగ్గరకు వస్తున్నది అని అర్థం అనమాట. వాళ్ళు అవన్నీ కూడా సెట్ చేసుకుంటారు. అవతల వాళ్ళ మనుషులు ఉంటారనమాట ముందుని. సో ఇతను అతనే అనమాట చూస్తున్నాడు, తాడు అనేటటువంటిది ఆ లెవెల్ని చూసుకుంటున్నాడు. వాటర్ I mean అవతల ఒడ్డు వస్తున్నది అని తెలిసినప్పుడు వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సో ఇక్కడ అంతా కూడా మీరు చుట్టూ వ్యూ చూస్తే చీకట్లో ఉన్నా సరే ఎంత లైటింగ్స్తో నిండిపోయి ఉంటుందో. సో అవతల ఒడ్డుకు వచ్చాక మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చాలా ఫాస్ట్గానే వచ్చేస్తాము, టైం ఎక్కువ అయితే పట్టదు. అక్కడ కూడా అంతే మంది వెయిట్ చేస్తూ ఉంటారు జనాలు. ఇక్కడ ఎలా వెయిట్ చేస్తారో అవతల నుంచి ఈ ఒడ్డుకు రావాల్సిన వాళ్ళు కూడా అలాగే వెయిట్ చేస్తుంటారు. ఇక్కడ వర్షం పడుతుంది అండ్ వర్షం పడుతున్నప్పటికీ జనాలు అనే ట్రావెలింగ్ అనేది అవ్వలేదు. సో అవతల వైపు నుంచి వచ్చే బోట్ అది, ఇది ఇవతల నుంచి వెళ్తుంటే అది అవతల నుంచి వస్తుంది. సో ఇప్పుడు ఇది వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ అది వస్తుంది, ఇది వెళ్తూ ఉంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట. సేమ్ లైక్ వైస్ వర్సా, ఒకటి వెళ్తున్నప్పుడు ఇంకోటి వస్తూ ఉంటుంది. ఈ ఒడ్డు నుంచి మళ్ళీ అవతల వైపుకి వెళ్తుంటారు. అన్నిటికీ ఛార్జబుల్ ఉంటుంది. పర్సన్స్కి ఛార్జ్ లేదనుకుంటా. టూ వీలర్కి ఫో కూడా ఎగ్జాక్ట్ ప్రైస్ తెలీదు, బట్ నాకైతే ఫో ఫార్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు కార్కి. చెప్తున్నానా ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు గుర్తులేదు, ముందు వీడియోస్లో చెప్పుంటే ఓకే.
సో మనమైతే చివరికి ఒడ్డుకు వచ్చేస్తున్నాం. చాలా త్వ ముందుకు అంటే వచ్చేసాం. ఇంకా almost done to the other వైపుకి అనమాట. ఇంకో వైపుకి మనం ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము. బట్ మెయింటైన్ అయితే చేయిస్తారు వాళ్ళు కూడాను. లెవెల్ వెళ్ళి ఆగిన వెంటనే దిగకూడదు. వాళ్ళు కొంచెం అన్నీ సెట్ అయిన తర్వాత దిగడానికి ముందుకు వెళ్ళడానికి, లైక్ మన రోడ్ లాగే ఉంటుంది. అటువైపు వెళ్ళిపోయిన తర్వాత మనం రోడ్ మీద ఏదో ఎలా అయితే బ్రిడ్జ్ దాటుతుంటే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. సో ఇది కూడా జనాలు ఉన్నారు కదా మీకు అవతల వైపు, అదే అక్కడ వరకు వెళ్తాం అన్నమాట. ఆ లైట్ కనిపిస్తున్నది కదా, సింగిల్ లైట్ టైపు, అక్కడ వరకు అనమాట. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఫిల్ అయ్యి ఇవతల వైపుకి వస్తుంది. ఇవి స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. లైక్ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు, మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది. మాకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా కొచ్చికి, ఆ టైంలో ఇది ఓపెన్ లేక మేము చుట్టూ తిరిగి ఊ వెళ్ళాల్సి వచ్చింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేశాను. ఈ క్లిప్స్ అనేటటువంటివి వేరే మొబైల్లో ఉండడం వల్ల కొంచెం ఇది సపరేట్గా చూపించాలి అని చెప్పి ఈ వీడియోని మీకు సపరేట్గా చూపిస్తున్నాను. సో ఫైనల్గా మనమైతే ఒడ్డుకు వచ్చేసాము. అదిగోండి ఆల్రెడీ అక్కడ జనాలు ఉన్నారు. మనం ఆ మూలకు వెళ్తాం. ఇక రోడ్ లాంటిది అటాచ్ అవుతున్నది కనిపిస్తున్నది అనుకుంటున్నాను నేను. చూస్తుంటే మీకు బాగా క్లీన్ మనీ దగ్గరగా చూస్తే మీకు తెలిసిపోతుంది. ఆ రోడ్డుకి ఆ వేకి ఇది టచ్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఏదైతే రోప్ ఉందో ఆ రోప్ తీసేసారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి టచ్ అయిన తర్వాత మామూలుగా మన రోడ్ లాగే ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. అటు నుంచి అవతల వైపు రావాల్సిన వాళ్ళకు కూడా వాళ్ళు గ్యాప్ అనేది ఉంచుతారు. వీళ్ళు వెళ్ళే అంటే వెళ్ళే వాళ్ళకు రూటు, వచ్చే వాళ్ళకు రూట్ లాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనం ఆల్మోస్ట్ ఇప్పుడైతే రెండు అటాచ్ అయిపోయి డైరెక్ట్ రోడ్ లాగా మూవ్ అయిపోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, సో డైరెక్ట్గా రోడ్ లాగా ఓపెన్ అయిపోయిన వెంటనే ఇప్పుడు రోడ్లా మూవ్ అయిపోతారు. వచ్చిన కొంతమంది కొన్నిసార్లు ఏంటంటే ముందు వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత వెహికల్స్ని ఎక్కిస్తారనమాట. సో ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్. నేనైతే ఇంతవరకు ఇలాంటిది ట్రావెల్ చేయలేదు. సో ట్రావెల్ చేసినందుకు నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అది కూడా ఇలాంటి దాంట్లో బోట్స్లో నేను మనిషిని వెళ్ళి కూర్చున్నాను, కానీ కార్లు అవన్నీ తీసుకుని వెళ్ళడం అనేటటువంటిది నాకైతే ఫస్ట్ టైం చూసాను. సో అది మీ అందరితోని డీటెయిల్డ్గా షేర్ చేయాలి అంటే ఇలా బయట నుంచి వ్యూ ఉన్నది నేను కార్లో ఉన్నది చూపించాను, ఇలా డైరెక్ట్గా ఉన్నది చూపించాలి, డైరెక్ట్గా ఉన్నది కూడా సెపరేట్ వీడియో చేయాలి అని చెప్పి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు టాటా, బాయ్ బాయ్.